విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం కురుమన్నపాలెం ఫేజ్ టూ ప్రశాంతి నగర్ కాలనీ వాసులు డ్రైన్లు రోడ్లు ఏర్పాటు చేయాలని ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ గత పన్నెండేళ్లుగా వుడా ఫేజ్ టూ ప్రశాంతి నగర్ కుటుంబాలతో నివాసం ఉంటున్నామని సరైన రోడ్డు మార్గం డ్రైన్లు లేకపోవటంతో అనారోగ్యానికి గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు ఉడా ఫేజ్ ఫైవ్ మాతృశ్రీ నగర్ నుంచి వచ్చే మురికి నీరు మా కాలనీ వరకు వచ్చి నిల్వ ఉండిపోతుందని తెలిపారు కుక్కలు పందులు అధికమవడంతో దుర్వాసన వెదజల్లి పిల్లలు పెద్దలు అనారోగ్యానికి గురవుతున్నారని తెలిపారు రాజకీయ నాయకులకు అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వినతి పత్రాలు ఇచ్చినా ఉపయోగం లేదని తెలిపారు వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ప్రశాంతి నగర్ కాలనీ వాసులకు డ్రైన్లు రోడ్లు ఏర్పాటు చేసి కాలనీ వాసులు అనారోగ్యానికి గురి కాకుండా కాపాడాలని వేడుకుంటున్నారు అండి ఇక్కడ డ్రైనేజీ రోడ్లేదు తర్వాత పాములు వర్షం వస్తే అసలు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నాము అవన్నీ కొంచెం మీరు శుభ్రం చేసి పెడతారని ఎన్నో సంవత్సరాలు సార్లు కంప్లైంట్లు ఇచ్చాం కానీ ఎవరు రాలేదు చేయలేదు వాటి కోసమే మేము ఎదురు చూస్తున్నాం దయించి మా మీద అటు సైడ్ మీరు చేసి పెడతారని మేము ఆశిస్తున్నాం చెప్పామండి అన్ని చెప్పాం స్థానిక కార్పొరేట్ చెప్పాము అప్పుడు ఆ కరెంట్ స్తంభాల గురించి అయితే ఎలక్ట్రిషియన్ కంప్లైంట్లు ఇచ్చాం అవన్నీ చేయించాం ఆ పక్కన జాగా వాళ్ళకి కంప్లైంట్లు ఇచ్చాం ఎవరు రావటం లేదండి మేము వచ్చి ఇప్పుడు ఇది పన్నెండో సంవత్సరం కాలు ఇగో ఈ సైడ్ కాలువ అంటే మేమే చేయించుకున్నాం మా బిల్డింగ్ దగ్గర కాలువ మళ్ళీ కంపల్సరీ అనేసి మేము చేయించుకున్నాం ఇక్కడ గవర్నమెంట్ కాలువ అయితే లేదు ఇటు సైడ్ కాలువ లేదు రెండు వైపు ఇప్పుడు ఈ కాలువ ఈ డ్రైనేజ్ అంతా మా కాలువలో పెట్టిస్తారు ఇప్పుడు మా సైడ్ కూడా ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు దోమలు అయ్యి అది రోడ్డు ఆ కాలువలు క్లీన్ చేసి శుభ్రంగా చేసి పెడతారని మేము ఆశిస్తున్నాం మొత్తం అటు పైనుంచి అండి ఆ నీరంతా పైనుంచే వస్తుంది మొత్తం అంతా మొత్తం అంత వచ్చింది కదండి చూడండి ఈ కాలువ ఈ నీరు అంతా ఇలా పెట్టి ఇప్పుడు ఈ కాలువకి ఇచ్చేసారు ఇప్పుడు మేము మా సొంతంగా వేయించుకోవాల్సి వచ్చింది మా బిల్డింగ్ దగ్గర కాలువ మాత్రం మరి కంపల్సరీ అనేసి పిల్లలకి మరి అదంతా చెత్త అంతా ఉండిపోతుంది పాములు అవి వచ్చేస్తున్నాయి బిల్డింగ్ లో మొన్న రెండు పాములు కూడా వచ్చాయి పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు మీరు నిజం అనుకున్నా పర్లేదు అబద్ధం అనుకున్నా పర్లేదు కానీ మేము ఆశిస్తున్నది డ్రైనేజీ లేదండి చాలా ఇబ్బంది పడుతున్నాం వాటర్ వచ్చి ఇక్కడ స్టోర్ అయ్యి ఉండిపోతుంది డ్రైనేజీ లేక ఇక్కడ చాలా దోమలు అయ్యి వస్తున్నాయి దానివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు మేము ఇబ్బంది పడుతున్నాం కాబట్టి కొద్దిగా రోడ్డును డ్రైనేజీ చేస్తారని అనుకుంటున్నామండి మేము మీరు కొద్దిగా చూస్తే తొందరగా అవుతుంది అని మేము కోరుకుంటున్నామండి ప్రశాంతి నగర్ కొద్ది లేఅవుట్గా వస్తుంది కోర్మల పాలం కూడా మా గత రెండు మూడు సంవత్సరాల నుంచి మాకు డ్రైన్లు కాలువలు లేక ఇబ్బంది పడుతున్నాము అది పిల్లల వల్ల పిల్లలకు కూడా మాకు అనారోగ్యాలు పాలవుతున్నారు డ్రైన్ సిస్టమ్ లేక మా ఇంటి ముందు ప్రవహించేస్తున్నాయి కాలువలు అయ్యి కొంచెం ఉంచి అధికారులు కొద్దిగా పట్టించుకుని మాకు రోడ్లు అలాగే డ్రైన్ సిస్టము కొద్దిగా వేయవలసి ఇప్పించ వేయవలసిందిగా కోరుచున్నాము బాలెం కాలనీ వాసులము మాకు గత మూడేళ్ళుగా డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేనందువల్ల రోడ్లు సరిగ్గా లేనందువల్ల చాలా ఇబ్బంది పాలవుతున్నాము మా యొక్క ప్రశాంతి నగర్ యొక్క పార్కు లోపలికి ఫేస్ ఫైవ్ యొక్క నీరు నగర్ యొక్క మురికి నీరు డైవర్ట్ చేయడం జరిగింది దానివల్ల కాలనీ వాసులుగా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము జ్వరాలతోని పిల్లలు పందులు రకరకాలుగా ఇబ్బంది పడుతున్నాము దయ ఉంచి అధికారులందరూ కూడా మా ఎందు దయతలిసి మాకు ఈ రోడ్డు డ్రైనేజ్ వ్యవస్థ మొత్తం ఏర్పాటు చేస్తారని కోరుతున్నాను గతంలో చెప్పడం జరిగిందండి అధికారులకి కార్పొరేటర్ కూడా వచ్చారు చూసి వెళ్ళారు శాంక్షనింగ్ చేస్తాం అమ్మ కొంచెం టైం పడుతుంది అంటున్నారు మేము గత మూడు సంవత్సరాల నుంచి రోడ్డు డ్రైనేజీ వ్యవస్థ బాగా బాగాలేదండి ఇది వాటర్ వర్షాకాలం వచ్చినా ఎప్పుడు ఏదైనా రైనింగ్ ఎక్కువ వస్తే రోడ్లు బాగా పాడైపోతున్నాయి కొంచెం మాకు రోడ్డు వ్యవస్థను డ్రైనేజ్ వ్యవస్థ బాగు చేస్తారని అందరి అధికారులు ఒకసారి చూస్తారని అడుగుతున్నాము అది అసలు పిల్లలతో పాటు వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది వాతావరణ వర్షం పడినప్పుడు అలా రోడ్డు డ్రైనేజ్ అంతా వాటర్ రోడ్డు మీదకి వచ్చేస్తుంది అది కొంచెం ఈ ఇష్యూని రోడ్డును డ్రైనేజ్ వ్యవస్థని బాగు చేస్తారని కోరుతున్నాము